పండుకోలేదు.
గంధంగూడలో సైంటిఫిక్ ఆరా స్కానర్ తో బోర్ పాయింట్ కూడా చూడొచ్చు అనే విషయం మనకు తెలుసు. ఇంత గత వీడియోలో కూడా చెప్పాను నేను.
ఎక్కడ వండుకో కాదు.
ఇప్పుడు కూడా ఈ యొక్క గంధంగూడ అనే ఏరియా మనకి లంగర్హౌస్ దగ్గర అవుతుంది కదండి,
కాదు, నువ్వు ఏమంటుంది ఎక్కడ నువ్వు?
కాళీ మందిర్.
కాళీ మందిర్ సైడ్ ఈ యొక్క బోర్ పాయింట్ చూస్తున్నాను.
ఏమనేది వాళ్ళు ఏమంటున్నారు? హనుమంతాన్ని ఏమంటున్నాడు? హనుమంతాన్ని ఏమంటున్నాడు? హలో
ఈ కొండ పైన కూడా మనకు వాటర్ పడే అవకాశం ఉంది.
హలో
స్కాన్ ఆరా స్కాన్ పర్ఫెక్ట్ చూపిస్తుంది.
హలో,
కరెక్ట్ పాయింట్ ఇక్కడ చూపిస్తుందండి.
హనుమంతాన్ని ఏమంటున్నాడు ఆంటీ?
సరే, చిన్న రాయి ఇక్కడ
ఇక్కడ ఏమైనా
ఫస్ట్ అయితే ఉన్నాను.
ఒక రాయత్రి.
నా గురించి గిట్ట ఏమన్నా హెచ్చరించిరా?
ఇది కాదు,
నా గురించి ఏమన్నా హెచ్చరించిరా? నా గురించి ఏమన్నా మాట్లాడిరా ఆంటీ? పెద్ద సరే, పెద్దన్న తీరుకో 2000 అంట అని కొట్టుకో ఆంటీ, అంటే ఖర్చులకు లేవంట, 2000 అంటే కొట్ట అంట చెప్పు.
ఇలా పెట్టుకొని
ఏడిపోయిండు? సరే, నేనే ఫోన్ చేసి అడుగుతా. చూడు.
ఇక్కడ ఈ పాయింట్ అనేటటువంటిది ఇక్కడ ఇలా చూపిస్తుందండి. మళ్ళీ ఒకసారి దీని యొక్క ఫోర్స్ ఎంత వరకు ఉంది, వాటర్ యొక్క ప్రెషర్ అనేటటువంటి ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
అంటే అక్కడ వరకు.
ఇలా చూస్తే మళ్ళీ అక్కడ వాటర్ పాయింట్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ అంటే క్లోజ్ అయిపోతుంది. స్పాట్కి వెళ్ళినప్పుడు ఈ స్కానర్ ఇప్పుడు 50% ఓపెన్ ఉంది కదా, స్పాట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే 100% ఓపెన్ అవుతుంది. ఇప్పుడు వస్తే 100%. కాబట్టి ఈ వాటర్ మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. శుభం.